జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు సింగిల్గా వెళ్ళాలి అనుకుంటారు. పొత్తులంటే ఆయనకి అస్సలు నచ్చదు. వాళ్ళ క్యాడర్ కూడా అదే చెప్తుంది, మా నాయకుడు సింహం సింగిల్గానే వస్తాడు అనేది. కానీ ఓకే, రెండు వేల పదకొండులో పార్టీ పెట్టారు, స్టార్టింగ్లో ఉప ఎన్నికలు, తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఒక అరవై ఏడు సీట్లతో ప్రతిపక్షంలోకి వచ్చారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చేశారు. ఎప్పుడు సింగిల్గానే వచ్చారు, నో డౌట్ అందులో. కానీ పొత్తులు పెట్టుకునే అవసరం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వచ్చిందంటే ఆ పార్టీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా పొత్తులతో ముందుకెళ్ళాలి అనేది. ఇప్పుడు ఆ అవసరం వైసీపీకి వచ్చిందా, వైసీపీ ముందుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అంతేకాదు, తాజాగా విజయసాయిరెడ్డి కూడా పొత్తుల గురించి మాట్లాడారట. ఏ ఎలాగ పొత్తులు పెట్టుకోవాలి, పొత్తు పెట్టుకోవాలా లేదా అనేది తమ అధినేత జగన్మోహన్ నిర్ణయం తీసుకుంటారు త్వరలో అని చెప్పడం. అంటే పొత్తుల గురించి వచ్చినప్పుడు మేము ఎప్పుడు పొత్తులు పెట్టుకోము, సింగిల్గా వెళ్తాం అనేవారు మొన్నటి వరకు. కానీ ఇప్పుడు ఎక్కడైతే ఆయన మళ్ళీ ఆ మాట అన్నారో, పొత్తు ఎవరితో పెట్టుకోవాలో, ఎవరితో కలిసి కూటమిని ఏర్పాటు చేయాలి అనేది అధినేత ఆలోచిస్తారు. అంటే ఎక్కడో మొత్తం మీద పొత్తు పెట్టుకునే ఆలోచనలో Jagan ఉన్నారు, ఆ దిశగా ముందుకు వెళ్తున్నారు అనేది ఒక సంకేతం కనిపిస్తోంది అనేది వాస్తవానికి. మరి ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే పొత్తు పెట్టడానికి లేదంటే వైసీపీతో కలవడానికి ఏ పార్టీలు ఉన్నాయి అనేది, Janasena అటే ఉంది, బీజేపీ అటే ఉంది, టీడీపీ మూడు కలిసే ఉన్న నేపథ్యంలో ఇంకా వామపక్షాలు మాత్రమే బయట ఉన్నాయి, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ వైసీపీతో కలుస్తుంది అంటే అతిపెద్ద శత్రువు, బద్ద శత్రువు Jagan కి కాంగ్రెస్ పార్టీయే. పైగా షర్మిల ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్నారు, అది సాధ్యం కాదు. వామపక్షాలు కూడా మొన్నటి వరకు Janasena తోనే కలిశాయి. ఓకే, వాళ్ళు ఇటు వచ్చినా ఏం చేస్తారనేది. కాకపోతే ఇక్కడ పొత్తులు అవసరం ఇప్పుడు నిజంగా Jagan కి వచ్చుంటే ఏ పార్టీతో కలుస్తారు ఏంటనేది ఇక్కడ కీలకం. నిజంగా ఆ దిశగా నిర్ణయం తీసుకుంటారా, వారంతా ఒక సైడే ఉన్న తర్వాత పొత్తు పెట్టుకుని ప్రయోజనం ఏంటని ఆలోచిస్తారు. కాకపోతే మీడియా పదే పదే పొత్తులు పెట్టుకుంటారు పొత్తులు పెట్టుకుంటారనడం, లేదంటే మొన్న మమతా బెనర్జీకి సపోర్ట్గా విజయసాయిరెడ్డి మాట్లాడడం, ఈ నేపథ్యంలో ఈ చర్చ వచ్చి ఉంటుంది. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.